మిక్సీ గిన్నె తీసుకొని ముందుగా ఎండు కొబ్బరి వేయాలండి. మెంతులు, జీలకర్ర ఈ విధంగా వేయించుకోవాలండి. పచ్చి వేయకూడదు, వేయించుకొని వేసుకోవాలి. వేయించుకునే వీడియో పెట్టలేదండి. ధనియాల పొడి, కారం పొడి వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలా. మెత్తగా మిక్సీ పొడి కొట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. ఎండు చేపలు వేసి కొద్దిగా వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకోవాలండి. చాలు. ఈ విధంగా వేయించుకుంటే చింత చిగురిని ఈ మాదిరిగా రెండు చేతులతో నలుపుకోవాలండి. ముందుగా చింత చిగురు వేయాలి. ఎండు చేపలు మూడు సార్లు వాటర్లో శుభ్రం చేసుకోవాలండి. మసాలా పౌడరు ఆ విధంగా మిక్సీకి కొట్టుకోవాలండి. పసుపు ఒక అర స్పూన్, తగినంత ఉప్పు, ఉల్లిపాయ ముక్కలు, తగినంత వాటరు. ఇది బాగా చేత్తో కలుపుకోవాలండి. పెద్దోళ్ళ కాలంలో బాగా కలిపి అలాగే పోపు లేకుండా పెట్టేస్తారండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంటుందో చెప్పండి. తగినంత ఆయిల్, పచ్చి కరివేపాకు, స్టవ్ వెలిగించుకోవాలండి. పొయ్యి మీద పెట్టేసేయాలి. మళ్ళీ కొద్దిగా వాటర్ వేసినానండి. మీరు చూసుకొని కలుపుకొని తగినంత వాటర్ వేసుకోండి. ఒక పదహైదు నిమిషాలు ఉడికించాలి. ఉడికిందండి. ఈ మాదిరిగా ఎండు చేప మెత్తంగా ఉడకాలండి. ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉడకాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటే ఉడికేది లేదు తెలుస్తుంది. మన పెద్దవాళ్ళు చేసుకునే చింత చిగురు ఎండు చేపల కర్రీ అయిపోయిందండి. చూడండి, చాలా బాగుంటుందండి. రైస్ లేకైనా రాగి సంగట్లేకి బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, సేవ్ చేయండి, సపోర్ట్ చేయండి.